హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. గెట్లున్నారు? మస్తున్నారులే. పల్లెటూరు జీవనశైలి మరియు వ్యవసాయ జీవనశైలికి స్వాగతం, సుస్వాగతం. పల్లెటూరు జీవనశైలి మరియు వ్యవసాయ జీవనశైలి అంటే పల్లెటూరి వి లైఫ్ స్టైలు మరియు అగ్రికల్చర్ లైఫ్ స్టైలు ఎలా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ప్రతి ఒక్క వీడియోలో మీకైతే తెలియజేస్తున్నాను కదా. ఇప్పుడు కూడా అదే అన్నమాట. ఇప్పుడు ఏ ఇది అస్సలు మ్యాటర్ ఏంటి అంటే, ఒక చిన్న ఆక్సా బ్లేడ్ లేని కారణంగా మా పూల మొక్కలన్నీ ఇలా అయిపోయినాయి చూడండి. ఇలా అయిపోయినాయి అంటే వాటర్ వేయడానికి వీల్లేదన్నమాట. పైపు నీళ్ళ పైపు వచ్చేసి పగిలిపోయింది. టూ వీలర్ అయితే అందు దాని మీద ఎక్కిచ్చేసారు, అదైతే పగిలిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా ఆక్సా బ్లేడ్ లేని కారణంగా అయితే మొక్కలకి నీళ్ళు వేయడం అయితే టూ డేస్ అయితే లేట్ అయిందన్నమాట. ఒక టూ డేస్ నుంచి నీళ్ళు అయితే వేయలేదు. చూడండి, ఇక్కడ పిల్లల కోడి కనిపిస్తుంది కదా, ఆ కోడి చిదివి చిదివి పెట్టేసింది అన్నమాట మొత్తము. ఇక్కడైతే చిన్న చిన్న నార ఉండింది, పూల నార, మొ పూల మొక్కల నార, అది మొత్తం చిదివేసింది. కోడి పిల్లలు పిల్లల కోడి ఉంటే ఇలా ఉంటుందన్నమాట. ఇంటి చుట్టూ ఏమైనా మొక్కలు చిన్న మొక్కలు ఉంటే మొత్తం చిదివేస్తాయి. ఇలా పెద్ద మొక్కలు ఉంటే ఏం కావు. ఇంకా వీటికి మంచిగా చుట్టూ అలా చిదవడం వల్ల మంచిగా భూమి అంతా మెత్తబడి ఇంకా వేర్లు పక్కకి పోవడానికి చా అవకాశం ఉంటుందన్నమాట. నేనైతే అలా అని చెప్పేసి కోడి కోడినైతే ఇడిచిపెట్టేశాను. అమ్మ అయితే మూసిపెట్టేది, ఎందుకు ఇడిచినావని చెప్పి అమ్మ అయితే తిడతా ఉంటుంది. చిన్నపిల్లల కోడి కదా, చెట్లన్నీ చిదివేస్తుంది, అంత తొక్కేస్తుంది అని చెప్పి తిడతా ఉంటుంది. ఇంకా ఇంటి దగ్గర ఉన్న చెట్లల్లో కూడా మొత్తం అయితే చిదివేసింది అన్నమాట. ఇంకా వీటికి నీళ్ళు వేయడం ఆలస్యం కావడం వల్ల మొక్కలంతా ఇట్లా అయిపోయినాయి. ఇంకా బావ అది ఆక్సా బ్లేడు. ఇప్పుడు పల్లెల్లో ఎలా ఉంటుంది అంటే, ఇంకా ఎవరైనా వచ్చి ఏమైనా అడిగితే ఇయ్యకుంటే, చూడు పల్లెల్లో ఉన్న వాళ్ళే అస్సలు సర్దుకోవడం లేదు అని చెప్పేసి ఏమైనా అనుకుంటారేమో అని చెప్పేసి అదొక చిన్న ఫీలింగ్ అన్నమాట. మా మామయ్య అయితే వచ్చి తీసుకెళ్ళాడు. ఆక్సా బ్లేడ్లు అయితే నాలుగైదు ఉన్నాయి ఇంట్లో, అది ఇప్పుడు ఒక్కటి కూడా కనిపిస్తలేదన్నమాట. ఒక్కటై ఒక్కటైతే మామయ్య తీసుకెళ్ళాడు, మళ్ళీ అది తీసుకొచ్చి ఇవ్వలేదంట. ఇంకా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దామంటే వాళ్ళు మార్నింగ్ పొలం కాడికి వెళ్ళిపోతారు, ఇంక ఇంటి దగ్గర అయితే ఉండరు. ఇంకా మాకైతే పొలంలో ఏం పని లేవు కాబట్టి ఆవులైతే ఉన్నాయిలే, ఆవులతో మేపుకోవడము. ఇంకా ఏమైనా చిన్న చిన్న పనులు పొలం కాడ ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే బావ అయితే చేసుకొని వస్తాడు. ఇంకా ఇంటి దగ్గర ఆవులకి మేతలు వేయడము, చెత్తలు, నీళ్ళు అలాంటివి అయితే నేను చూసుకుంటాను. ఇంకా పూల మొక్కలకి నీళ్ళు వేయడం. ఇంకా పైప్ అయితే పగిలిపోయిన కారణంగా అయితే నీళ్ళు అయితే అస్సలు వేయలేదు. ఈ కోడి మొత్తం చిదివి చిదివి పెట్టేసింది చూడండి ఎలా చిదివేసిందో. గడ్డి కూడా అంతా మొక్కల్లోకి అయితే చిదివింది.
ఇంకా నార మొత్తం అస్సలు ఏమీ లేకుండా చిదివేసింది. చిలా ఇలా పూల మొక్కల నార చిన్నది నేనైతే ఇక్కడ మళ్ళీ పెట్టినాను, అది కూడా చిదివేసింది. ఇంకా ఆ చిన్న మొక్కల నార నీళ్లు వేయకపోతే మొత్తము చచ్చిపోయిద్ది. ఇంకా ఈ రోజన్నా అయితే రెడీ చేయాలి. ఇంకా ఇవి వచ్చేసి పెద్ద వంకాయ చెట్లు, మస్తు కాయలు అయితే పట్టినాయి, చాలా ఉన్నాయి అన్నమాట కాయలు. చూపిస్తాను చూడండి కాయలు కూడా. ఇదిగో పిందులు చాలా ఉన్నాయి. ఇందులో ఐదు చెట్లు ఉన్నాయి. ఐదు చెట్లల్లోన కాయలు అయితే బోలెడన్ని ఉన్నాయన్నమాట. ఇంకా పైన పూత ఉంది చూస్తున్నారా, ఇది మొత్తం పూత. మార్నింగ్ అయితే అంటే ఇది తెల్లగా ఉన్నాయి, ఇది పెద్ద వంకాయలు కాబట్టి ఇది పూత తెల్లగొచ్చిద్ది. అదిగో చిన్న వంకాయలు వచ్చేసి వంగపూ కలర్ అంటారు కదా, వంగపూ కలర్ అని తెలిసే ఉంటుంది చూడండి. ఇలా అయితే ఉంటుందన్నమాట. ఐదు మొక్కలు బాగున్నాయి. ఇంకా మా కోడి నీళ్లు పెడితే కోళ్ళకి మంచిగా చిదుకోవడానికి వాటికి అసలే ఎండాకాలము స్టార్ట్ అయిపోయింది కదా, వేడికి తట్టుకోలేక కోళ్ళు కూడా ఇలా ఏడైనా తడి ఉంటే మంచిగా చిదుకొని ఆడ మం ఇలా గొంతు పాది మాదిరి చేసేసి ఆ పాదిలో అయితే వడుక్కుంటాయి అన్నమాట కోళ్ళు. పిల్లల కోళ్ళు అయితే ఇంకా మరీ ఎక్కువ. అంటే పల్లెల్లో పుట్టి ఉంటే తెలిసేది, అంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కాకపోతే చిన్నప్పటి నుంచి టౌన్లో పెరిగిన వాళ్ళకైతే తెలియదు, సిటీల్లో పెరిగిన వాళ్ళకి. ఇంకా పల్లె జీ పల్లె జీవితం కొంచెం అలవాటయ్యి ఇంకా పెద్ద పెద్ద చదువులకి బయట పోయిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇదైతే పదకొండు గుడ్లు అయితే పెట్టింది అన్నమాట. ఇంకా రెండు గుడ్లు అయితే చెడిపోయినాయి, తొమ్మిది పిల్లలు అయితే చేసింది. ఇవరకైతే ఒక్క పిల్ల కూడా ముక్కబడలేదు, మంచిగా సాక్కునింది. చాలా డేంజర్ కూడా అన్నమాట. మా ఇంటి దగ్గర ఒక కుచ్చి కుక్క పిల్ల ఉంటుంది. ఆ కుక్క పిల్ల కోడి పిల్లలు తిననీకి దాని దగ్గరికి పోయిద్ది. ఈ కోడి మాత్రం చాలా కచ్చిది, అస్సలు వేటిని రానిదన్నమాట దగ్గరికి. దాని పిల్లల జోలికి వెళ్తే ఎగ్గిరి తన్నిద్ది. ఈ పూల మొక్కలకి నీళ్ళు ఎలా వేయాలో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఇంక ఈ రోజైనా బావకి పట్టుకురమ్మని చెప్పాలి ఆక్సా బ్లేడ్. ఆక్సా బ్లేడ్ పట్టుకొచ్చి అది కట్ చేసి ఆడ జాయింట్ వేయాలన్నమాట. ఇంకా అది ఆ పైపు ఇలా ఎక్కడ కావాల్సింటే అక్కడ తిప్పుకోవడానికి మేమైతే ఆ పైప్ అయితే వేసుకున్నాము. ఇక్కడ చెట్లకి వేసుకోవడానికి, అక్కడ తొట్టికి, ఇంటి దగ్గర ఉన్న పూల మొక్కలకి అన్నిటికీ. ఇంకా ఆ పైప్ అయితే అలా అయిపోయింది. హాయ్.
ఇంకా ఈ గడ్డి మొత్తము మంచిగా చెక్కేసి మళ్ళీ అయితే నీళ్ళు పెట్టాలి. కాలువలు ఎత్తి నీళ్ళు పెడితే మంచిగా నిలుస్తాయి, దానికి బాగా తడిగున ఉంటుందన్నమాట. ఎండాకాలము స్టార్ట్ అయిపోయింది, అంత నీళ్ళు పెట్టినా అస్సలు తేమ ఉండదు, చాలా త్వరగా ఆరిపోయిద్ది అన్నమాట. ఆవిరైపోయిద్ది తేమ మొత్తం పైకే వెళ్ళిపోయిద్ది. ఇంకా కోళ్ళు మొత్తము చిదుగుతూ ఉంటాయి. బాబా బా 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 దాని జోలికి పోతే మనకి ఇంకా తన్నులు తప్పవు, ఎగ్గిరి తన్నిద్ది. చూడండి చుట్టుపక్కల ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి దాని పిల్లల జోలికి రావడానికి ఎలా చూస్తుందో కోడి. అస్సలు కోడి అంటేనే చూడండి నారు మొత్తం చిదివేసినాయి, చిన్న పూల మొక్కల అయ్యప్ప స్వామి పూల నార మొత్తం చిదివేసినాయి, గడ్డి మొత్తం ఇక్కడే చిదివినాయి. ఓ ఇదిగోండి ఇక్కడ చిన్న ఇక్కడ చాలా ఇది పడింది, అంటే చెండు పువ్వు అయితే ఇక్కడ పడింది. ఎలా చి మలుస్తుందో చూడండి, మొత్తం కనిపిస్తుందా? ఇంకా ఇది మొత్తం పూల నారే. ఇంకా ఇది వంకాయ కూడా ఒక కాయ పెరికి అంటే మాగబెట్టాలి, కాయ పెరగకుండా అలానే మాగబెట్టేసేయాలి చెట్టులోనే, మళ్ళీ విత్తనం పోసుకోవడానికి వేరే చోట నాటుకోవడానికి, ఊరు దగ్గర వేరే ఊరు దగ్గర అయితే నాటాలన్నమాట. ఇక్కడైతే సమ్ ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకొక నెల అలా వస్తాయి అంతే నీళ్ళు, మళ్ళీ అయితే అస్సలు రావు. ఇప్పటికే బోర్లు మొత్తం నిలిచిపోయినాయి మా సైడ్ అయితే. ఇంకా మాకు అక్కడ వేరే ఊరు దగ్గర అయితే అక్కడ ఎంత కరువు వచ్చినా కరువుకి కాలానికి కూడా నీళ్ళు అయితే వస్తాయన్నమాట. అక్కడ మాత్రం నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఇక్కడే కొంచెం ఇబ్బంది అన్నమాట నీళ్ళకి. ఇంకా ఈ సరౌండింగ్స్లో ఊరు తొట్టి అయితే ఉన్నదట ఉండిందన్నమాట ఒకప్పుడు వేరే చో అంటే ఈ సరౌండింగ్స్కి ఈ ఈ చుట్టుపక్కల ఉన్న ఇండ్లకి అన్నిటికీ. అదైతే ఏదో రోడ్డు వెయ్యాలి అని చెప్పేసి తొట్టి అయితే కొట్టేశారు, మళ్ళీ అయితే కట్టలేదు. ఇంకా ఎవరి ఇంటి దగ్గరికి వాళ్ళే క్యాప్స్ అయితే పెట్టుకున్నారు, ఊరి నీళ్ళ పైపులు అయితే వేసుకున్నారన్నమాట ఎవరింటి దగ్గరకు వాళ్ళకి పోయేట్టుగా. మస్తు చిదుగుతూ ఉంటుంది ఇది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.